శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే బిడ్డ, ఈరోజు రాత్రి పది ముప్పై ఐదు నిమిషాల లోపు ఒక స్త్రీ ఫోన్ చేసి ఊపిరాడకుండా చేస్తుంది. కారణమేంటో వెంటనే తెలుసుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే బిడ్డ, ఇక నీ జీవితంలో స్త్రీ కావచ్చు, లేదా ఈ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న స్త్రీ కావచ్చు, లేదా నీ ఇరుగు పొరుగులో ఉన్న స్త్రీ కావచ్చు, లేదా నువ్వు పనిచేసే చోట స్త్రీ కావచ్చు, తెలిసిన స్త్రీ కావచ్చు, ఎవరో ఒక స్త్రీ అయితే నీకు ఫోన్ చేస్తుంది, నిన్ను డబ్బులు అడుగుతుంది, డబ్బులు మాత్రమే అడుగుతుంది, విసిగిస్తుందన్నమాట. ఎన్ని చెప్పినా కూడా వినిపించుకోదు. అలాగే నీ యొక్క పరిస్థితి ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోదు. మరి ఒక కష్టాన్ని పదే పదే చెప్పి నీకు తెలియచేయాలని ప్రయోగిస్తూ ఉంటుంది. ఏడుపు ఏడుస్తుంది, కన్నీళ్ళు కూడా పెట్టుకుంటుంది. నువ్వెంత చెప్పినా కూడా అర్థం చేసుకోకుండా నిన్ను అడుగుతూనే ఉంటుంది. ఒక్కొక్క సమయంలో చాలా కోపం నీకు అధికమైపోతుంది కూడా. ఎందుకు ఇలా చేస్తున్నారంటూ నువ్వు కొంచెం గట్టి గట్టిగా గొడవకు దిగే అవకాశం కూడా ఉంది బిడ్డ. ఈ రోజున నిన్ను ఇలా అడగడం నీకు అస్సలు నచ్చదు. ఇలా అడగడం మాత్రమే కాకుండా నువ్వు ఇచ్చే పరిస్థితులు ఆమె బలవంతంగా సృష్టిస్తుంది. అంటే తనకు కావాల్సింది తన దక్కించుకోవడం కోసం, నీ చేత పొందడం కోసం, అంటే ఆ పరిస్థితిని ఆమె పుట్టేలా చేస్తుందన్నమాట. డబ్బును పొందడం కోసం అలాంటి పరిస్థితులు పుట్టేలా చేస్తుంది. అంటే ఏదో ఒక రకంగా మాయ మాటలతో లొంగ తీసుకుంటుంది, ఏడుపుతో లొంగ తీసుకుంటుంది, నీ బలాన్ని నీ బలహీనతని అడ్డుగా పెట్టుకుని లొంగ తీసుకుంటుంది. ఏదో ఒక విధంగా నువ్వు డబ్బు ఇచ్చే విధంగా చేసుకుంటుంది. అయితే నీ పరిస్థితి నువ్వు చెప్పుకున్నా సరే ఇప్పుడు నా వల్ల కాదు, నా దగ్గరికి లేదు అని నువ్వు ఎంత చెప్పినా సరే విందో. తన పంతం తను నెగ్గించుకోవాలని చూస్తుంది. నీ పరిస్థితి ఎంత మార అంటే ఎంత నాకు అవ్వదని మొరపెట్టుకున్నా సరే ఆమె దగ్గర అసలు ఉపయోగం లేకుండా పోతుంది. అలాగే నీ పరిస్థితులు చాలా బలవంతంగా ఉండబోతున్నాయి. నిన్ను మానసికంగా ఏదైనా సరే ఆమె బ్లాక్మెయిల్ చేసే అవకాశం కూడా ఉంది బిడ్డ.
బాధ పెట్టే మాటలు మాట్లాడొచ్చు. నీలో ఉన్న ఒక చీకటి కోణాన్ని బయటికి తెచ్చేంత వరకు కూడా ఆమె అస్సలు విడిచిపెట్టదు. అంటే గతంలో నువ్వు తెలుసో తెలియకో ఏదో ఒక పొరపాటు చేసినట్లయితే, ఎవరితో అయినా సరే తప్పుగా మాట్లాడినా, చేయకూడని వీడియో తీసినా సరే అది ఎవరికీ తెలియదు, తనకు మాత్రమే తెలుసు. తనకు మాత్రం ఎలా తెలుసంటే, మీరు బాగా ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు నువ్వు ప్రతి విషయం తనతో చెప్తూ వచ్చావు. నా జీవితం ఎలా జరిగిపోయింది, నేను సరిదిద్దుకోలేని తప్పు ఇలా చేశాను, మంచి జరిగితే నా జీవితంలో మంచి జరిగిందని, చెడు జరిగితే చెడు జరిగిందని ఆవిడతో చెప్పుకుంటూ వచ్చావు. దాన్నే ఆయుధంగా చేసుకుంది. ఈ రోజు తనకి తెలుసు, ఎందుకంటే తనది దుష్ట ప్రభావ స్వభావం. ఏ నీ బలం మీద నీ బలహీనత మీద కొడితే నువ్వు సులభంగా లొంగిపోతావని తనకి తెలుసు. అందుకే ఈ ఆయుధాన్ని ఇప్పుడు తను ఉపయోగించబోతుంది బిడ్డ. అలాగే చీకటి కోణాన్ని బయట పెట్టేంత వరకు కూడా విడిచిపెట్టదు. ఇక ఆ స్త్రీ నీకు ఏదైనా సరే గొడవ జ జరగడం కూడా జరగచ్చు. నేను నీ కుటుంబాన్ని విడగొట్టేలా, నిన్ను చెదరగొట్టేలా మాటలు కూడా మాట్లాడడం కావచ్చు. తనకు నువ్వు సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో, తనకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నువ్వు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త బిడ్డ, ఎవరితో కూడా గొడవ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒకరికి సహాయం మంచిదే, చేయడం మంచిదే. అయినప్పటికీ కూడా నువ్వు వారికి సహాయం చేయడం వల్ల ప్రమాదాలు, సమస్యలు కోరి కొని తెచ్చుకోని దాని అవుతావు. అది నీకు గాని నీ కుటుంబానికి కూడా సమస్యలు సృష్టిస్తుంది తల్లి. అనేక విషయాన్ని గమనించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా దూరంగా ఉండాలి. అందరూ నా వాళ్ళే కదా అని మంచిగా మాట్లాడి మంచిగా నవ్వుతూ పలకరించేసరికి, మంచిగా ప్రవర్తించేసరికి వీళ్ళు నమ్మదగ్గ వ్యక్తులు, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నాతో ఎంత బాగుంటున్నారో, ఎంత సంతోషంగా ఉంటున్నారని ప్రతీది కూడా తీసుకువెళ్ళి వారి చేతుల్లో పెట్టద్దు. నీ ప్రతి రహస్యాన్ని, ప్రతి గుట్టుని, నువ్వు చేసిన తప్పుకు మంచి చెడును ప్రతి ఒక్క దాన్ని కూడా ఒక అంటే అల్లివేయొద్దనమాట. వారిని మంచిగా ఉన్నంతకాలం కూడా దాన్ని చక్కగా చూసుకుంటారు, కాపాడతారు. అది వారి రహస్యం అన్నట్టుగా జాగ్రత్తగా కాపాడుకొస్తారు. నీకు తనకు ఏదైనా కొంచెం వ్యవహారం చెడినప్పుడు, మాట మాట పెరిగినప్పుడు, అప్పుడు నువ్విలా చేశావు, ఇప్పుడు ఇలా చేశావని నీ తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారు బయట పెట్టాలని చేస్తారు. నిన్ను చిన్న బుచ్చాలని చూస్తారు. లేదా వారికి ఏదైనా సరే అవసరమైంది నీ దగ్గర పొందాలని అనిపించినప్పుడు నువ్వు ఇవ్వలేని స్థితిలో ఉన్నా సరే, ఇవ్వలేకపోయినా సరే ఈ విషయాన్ని చెప్పి ఈ విషయాన్ని ఒక ఆయుధంలా వాడుకొని నిన్ను ఒక దీనిగా అంటే నిన్ను భయపెడతారు బిడ్డ, బెదిరిస్తారు కూడా. ఈ విషయం నలుగురికి చెప్పావనడం కానీ, లేదా నీ కుటుంబ సభ్యులతో చెప్పానని బెదిరించడం కానీ, ఇలా ఏదో ఒకటి చేసి నిన్ను లోపరుచుకుంటారు. వారికి కావాల్సింది వారు పొందుతుంటారు. మరీ మించిపోతే కుటుంబంలో చేపిస్తే కలహాలు పెట్టుకొని దూరం చేయడానికి కూడా వెనకాడరు. ఇలాంటి వాళ్ళకి నీ పక్కన చోటిచ్చావంటే బిడ్డ, మంచి వారితో పాటు ఇలాంటి వారికి కూడా చోటిచ్చేటప్పుడు ఏమవుతుందంటే నీ మంచితనం విలువ అక్కడే పడిపోతుంది. నీ మంచితనం విలువ చాలా వరకు కూడా నీ అంతటి నువ్వే పాడు చేసుకునే దాని అవుతావు. అర్హత లేని వారిని అందలం ఎక్కించాలని నువ్వు చిక్కుల్లో పడతావు, ఇబ్బందులు పడతావు. అందుకే జాగ్రత్త బిడ్డ. ఆ స్త్రీ ఎవరైతే ఉన్నారో ఈ రోజు రాత్రి పది ముప్పై నిమిషాల్లోపు ఆ స్త్రీ ఫోన్ చేసి ఇబ్బంది పెట్టి భయపెట్టి బెదిరించేలోపు నువ్వు ఈ ఒక్క పని చేయాలి. దీనంతటి బయటపడాలంటే ఒక పని చేయాలి. నీకున్న చెడు సమయం తొలగిపోవాలంటే ఒక పని చేయాలి బిడ్డ. అదేంటో తెలుసా? దేవుడి మీద భారం వెయ్యు. దేవుణ్ణి నమ్ముకొని సాయిని స్మరించు. నీ సాయిని ధ్యానించి ఒక చిన్న మంత్రం కూడా చెప్పుకో. నీ సాయికి సంబంధించినటువంటి ఒక నామాన్ని కూడా పదే పదే ఉచ్చరిస్తూ ఉండు, జపిస్తూ ఉండు. నీ మనసులో మననం చేసుకుంటూ ఉండు. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః. ఓం శ్రీ సాయి ఆపద్ బాంధవాయ నమః అని యొక్క ఈ నామాన్ని నీవు ఎంతసేపు వీలైతే అంతసేపు స్మరిస్తూ ఉండు, చెప్పుకుంటూ తలుచుకుంటూ ఉండు. ఎలాంటి ఆపదలో అయినా సరే గట్టెక్కించే నామము సాయినామం బిడ్డ. కాబట్టి ఈ యొక్క నామాన్ని పదే పదే తలుచుకుంటూ ఉండు. ఈ కష్టం నుంచి, ఈ ప్రమాదం నుంచి ఖచ్చితంగా బయటపడగలుగుతావు. నీ సాయి నేను బయటపడవేస్తానమ్మా. ఎందుకంటే నీకొచ్చిన కష్టం, బాధ, దిగులు అంతా కూడా నాకు తెలుసు తల్లి. అందుకే అందరినీ కూడా ముందుగానే హెచ్చరిస్తూ ఉంటాను. అంతేగాని భయపెట్టాలని కానీ బెదిరించాలని కానీ ఏమాత్రం కాదు బిడ్డ. నిన్ను హెచ్చరించాలి, నిన్ను జాగ్రత్త పరచాలి అని నీకు ఒక జాగ్రత్త చెప్పడానికి, ఒక తండ్రిగా, ఒక బాధ్యత గల తండ్రిగా నీకు జాగ్రత్త చెప్పడం మాత్రమే నా యొక్క బాధ్యత బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.